మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
అట్లతద్ది పండుగ స్త్రీలకు ఎంతో విశిష్టమైనది. ఆడపడుచులు, వివాహిత స్త్రీలు ఆచరించే ఈ నోము మంచి జీవిత భాగస్వామిని, భర్త దీర్ఘాయుష్షును ప్రసాదిస్తుంది. కుజదోష నివారణకు అట్లతద్ది ఎలా సహాయపడుతుందో ఈ కథనంలో తెలుసుకోండి. అట్లతద్ది పండుగను ఆడపడుచులు, పెళ్లయిన స్త్రీలు ఉపవాసం ఉండి అట్లతద్ది నోము చేసుకుంటారు. సాయంత్రం అట్లను ముత్తైదువుకి ఇచ్చి చంద్రుని చూసి అప్పుడు ఉపవాసాన్ని విరమిస్తారు. ఈ ఏడాది అట్లతద్ది అక్టోబర్ తొమ్మిది గురువారంనాడు వచ్చింది. స్త్రీలు చేసే నోముల్లో అట్లతద్ది నోము కూడా ఒకటి. అట్లతద్ది పండుగ అంటే అందరికీ మొదట గుర్తొచ్చేది అట్లు. పదకొండు అట్లు బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి వాయనమిస్తారు. అదేవిధంగా పదకొండు అట్లు బెల్లం ముక్క నోము చేసుకున్నవారు చంద్రుని దర్శనం అయిన తరువాత ప్రసాదంగా స్వీకరిస్తారు. అట్లతద్దినాడు గోరింటాకు పెట్టుకోవడం, ఉయ్యాలలూగడం కూడా ఆనవాయితీ. దక్షిణాది రాష్ట్రాలలో అట్లతద్ది పండుగ జరుపుకుంటే ఉత్తరాది రాష్ట్రాలలో కర్వాచౌత్గా జరుపుకుంటారు. అట్లతద్దినాడు పెళ్లి కానివారు మంచి జీవిత భాగస్వామి రావాలని అట్లతద్ది నోము చేసుకుంటారు. పెళ్లి అయిన స్త్రీలు భర్త దీర్ఘాయుషు ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ నోమును నిష్ఠతో జరుపుతారు. ఈ రోజు గౌరీదేవిని, చంద్రుడిని ముఖ్యంగా పూజిస్తారు. గౌరీదేవి కూడా శివుడిని భర్తగా పొందడానికి నోము చేస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అట్లతద్దినాడు కుజదోషం నుంచి ఎలా బయటపడొచ్చు? అట్లతద్దినాడు కుజదోషము ఉన్నవారు ఈ వ్రతం ఆచరిస్తే కుజదోషం తొలగిపోతుంది. ఎందుకు కుజదోషం తొలగిపోతుంది అనే విషయానికి వస్తే, అట్లతద్దినాడు నైవేద్యంగా పెట్టే అట్లు అంటే కుజుడికి ఎంతో ఇష్టం. కనుక ఈరోజు ఈ నోము చేసుకుంటే కుజుని అనుగ్రహం కలిగి వైవాహిక జీవితంలో అడ్డంకులు తొలగిపోతాయి. కుజదోషం ఏమైనా ఉంటే కూడా తొలగిపోయి సంతోషంగా ఉండొచ్చు. గర్భదోషాలు, గర్భస్రావం లాంటి సమస్యలు కూడా తొలగిపోతాయట. అందుకే అట్లతద్దినాడు అట్లను నైవేద్యంగా పెడతారు, వాయనంగా ఇస్తారు. అట్లు వేయడానికి వాడే మినుముల బియ్యం గ్రహాలకు సంబంధించినవి. మినుములు రాహువుకి చెందినవి, బియ్యం చంద్రుడికి సంబంధించినది. ఇంటి తూర్పు దిక్కున మండపం పెట్టి గౌరీదేవిని ఆరాధించాలి. ధూపదీప నైవేద్యాలని సమర్పించాలి. వినాయకుణ్ణి పూజించాలి. గౌరీ స్తోత్రం శ్లోకాలు చదువుకోవాలి. సాయంత్రం చంద్రదర్శనమైన తర్వాత గౌరీదేవిని ఆరాధించి ముత్తైదువులకి పండ్లు, అట్లు వాయినంగా ఇవ్వాలి. అట్ల తద్ది నోము కథ చదువుకొని అక్షింతలు శిరస్సుపై వేసుకోవాలి. అట్ల తద్ది వ్రతం కేవలం సంప్రదాయమే కాదు, ఇది స్త్రీల శ్రేయస్సు, కుటుంబ ఆనందానికి ప్రతీక. ఈ పవిత్రమైన రోజున గౌరీదేవిని, చంద్రుడిని పూజించి అట్లతద్ది మహత్యాన్ని అనుభవించండి. మీ కోరికలు నెరవేరుతాయి.